Hi guys, నేను మీ Sandhya. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ అండి. చాలా బాగుంటుంది. ఇదైతే మా ఆయన స్టైల్లో ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగుండింది. రాగి ముద్దకి ఈ మటన్ సాంబార్ కాంబినేషన్ అయితే. ఒకసారి దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అల్లము, కొబ్బరి, తర్వాత ఎర్రగడ్డ ఒకటి, తెల్లగడ్డలు ఒకటి, తర్వాత టమాటో ఒక హాఫ్ తీసుకోండి. తర్వాత మటన్ నేను హాఫ్ కేజీ తీసుకున్నా. దీన్ని ఉప్పు పసుపుతో బాగా కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి అల్లం కట్ చేసి పెట్టుకుని వేయండి. తర్వాత ఎండు కొబ్బరి, ఇవి రెండు వేసుకొని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము తెల్లగడ్డలు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత టమాటో ఒక హాఫ్ టమాటో కట్ చేసుకుంటాం కదా, ఆ టమాటో అనేది వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ అలా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం బాగా కడిగి పెట్టుకుంటాం కదా, మటన్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత మటన్ చేసే విధానం ఒకే 10 నిమిషాల్లో చేసుకోవచ్చు మనము. ఎంతో టేస్టీగా ఉంటుంది టేస్ట్ అయితే. వేసుకున్న తర్వాత మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నేను యాడ్ చేసుకుంటున్నా. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత అనేది పెట్టేసేయండి. ఇది ఒక 7 విజిల్స్ వరకు రావాలి మటన్ అనేది, అప్పుడే మనకు బాగా ఉడికింటుంది. 7 విజిల్స్ వచ్చిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, మనకు మటన్ అనేది చాలా బాగా ఉడికింది. ఇలాగే కూడా తింటారు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అలాగే బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ అవుతుండగా మనం పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ అనేది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి, బాగా బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్ అవుతుండగా మనం స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ కారం యాడ్ చేసుకుంటా, ఒక స్పూన్ వరకు. కారం యాడ్ చేసుకున్న తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి ఒక స్పూన్ వరకు. ఇలా వేసుకున్న తర్వాత మనము మటన్ మసాలా అనేది వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వరకు మటన్ మసాలా యాడ్ చేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత నేను పసుపు అయితే వేసుకుంటున్నా. పసుపు ఒక స్పూన్ వరకు సరిపోతుంది. ఇలా పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ వరకు వదిలేయండి. ఇప్పుడైతే నేను కరివేపాకు వేసుకుంటున్నా. కరివేపాకు యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 1 విజిల్ వరకు రానివ్వండి. ఇలా 1 విజిల్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నా, మటన్ అనేది చాలా బాగా ఉడికింది. ఒకసారి మీరు టేస్ట్ అయితే చూసుకోండి. ఇలా ఉప్పు కారం కనుక సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మా ఆయన పెళ్ళి కానప్పుడు చేసుకునేవారంట, చాలా బాగుండింది. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేసేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళైతే చాలా ఈజీగా చేసుకుంటారు ఈ మటన్ కర్రీ అనేది. ఇంతవరకు ఈ వీడియోని చూసారంటే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ముందు ఇలా ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తాయి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.